పోలీసులు అంటే మనకి ఏం గుర్తొస్తుంది? ప్రజలకు ఒక నమ్మకం, ఒక రక్షణ, ఒక భద్రత అని భావిస్తాం, అవునా? కానీ తమిళనాడులోని తిరువన్నమలైలో జరిగిన ఈ ఇన్సిడెంట్ వినగానే మనందరి మనసు ఆవేదనతో నిండిపోతుంది. ఇలాంటి వాళ్లకు అలాంటి ఉద్యోగం ఎలా వచ్చిందా అనిపించేలా చేస్తుంది. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక 18 ఏళ్ల ఒక అమ్మాయిని, తను టమాటాల వాహనంలో వెళ్తూ ఉంది. తనిఖీ పేరుతో ఆ వాహనాన్ని ఆపిన ఇద్దరు కానిస్టేబుళ్ళు, ఈ పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి, సుందర్ అండ్ సురేష్ రాజ్ అనే వీళ్ళిద్దరూ ఆమెని కిందకి దింపి ఆ పక్కనే కనిపిస్తున్న పొలంలోకి తనని లాక్కెళ్ళి అతి కిరాతకంగా అత్యాచారానికి పాల్పడ్డారు. అది కూడా వాళ్ళ పవర్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్ళు. ఒకసారి ఆ అమ్మాయి స్థానంలో ఉండి ఒక్కసారి ఊహించండి. రక్షించాల్సిన ఆ యూనిఫామ్ నుండే ఇలాంటి దాడులు జరిగితే ఇక ఎవరిని నమ్మాలి? ఆమె కేకలు విని ఆ దేవుడి దయ వల్ల ఆ అమ్మాయి రక్షించబడింది. పక్కనే ఉన్న హాస్పిటల్కి తరలించబడింది. కానీ నిందితులు మాత్రం ఇంకా పరారీలోనే ఉన్నారు. ఇలాంటి వాళ్లకు పరారై తిరిగే అవకాశం అస్సలు ఇవ్వకూడదు. జీవిత ఖైదైనా కానీ అది ఏదైనా ఈ గవర్నమెంట్ తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సమయంలోనే మీరు అండ్ నేను కూడా ఒకే గొంతులో నినాదించాలి, justice for victim. ఎందుకంటే ఇవాళ ఆమె మీద జరిగిందంటే రేపు ఇంకెవరి మీదైనా జరిగిండొచ్చు. ఒక్కసారి ఆలోచించండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తప్పు చేసిన ఇద్దరు కానిస్టేబుల్కి శిక్ష పడేంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉండండి.